Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 34వ అధ్యాయం 15 నుండి 22 వచనములు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు యొగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమునకు భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటి నుండి వారిని విడిపించును. విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలోండి యెహోవా వారిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒకటైనను విరిగిపోదు. చెడుతనం భక్తిహీనులను సంహరించును, నీతిమంతులను ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన వారి ప్రార్థనను ఆలకిస్తాడని దావీదు 15వ వచనంలో చెబుతున్న మాటను గమనించండి. 9వ వచనం నుండి దేవుని యందు భయభక్తులు గల వారి గురించి మాట్లాడుతూ వస్తున్నాడు. 15వ వచనంలో నీతిమంతులు అంటే దేవుడంటే భయము భక్తి ఉన్నవారని అర్థం. నూతన నిబంధన గ్రంథంలో క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వానిని దేవుడు నీతిమంతుడు అని తీర్పు తీర్చాడు. అందుకే యోహాను సువార్త 14వ అధ్యాయం 13 మరియు 14 వచనంలో యేసయ్య పేరిట ఏమి అడిగినా అది పొందుకుంటామని యేసయ్య చెప్పారు. విశ్వాసులు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా ఆయన వారి మీద దృష్టి ఉంచి వారిని కాపాడతాడు. నీతిమంతుల మీద ఆయన దృష్టి ఉన్నట్టే దుష్టుల మీద కూడా ఆయన చూపు ఉంటుంది. కానీ నీతిమంతులు రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి ఆయన పరీక్షిస్తుంటాడు. యేసుక్రీస్తు ప్రభు బాలుడుగా ఉన్నప్పుడు హేరోదు 2 సంవత్సరాల లోపల ఉన్న చంటి బిడ్డలందరినీ చంపాలనుకున్నప్పుడు దేవుడు వారిని బెత్లెహేము నుండి ఐగుప్తుకు వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. దేవుని వాక్కు వచ్చు వరకు వారు అక్కడే ఉన్నారు. తర్వాత హేరోదు చనిపోయిన తర్వాత తిరిగి వారిని రప్పిస్తాడు. నీతిమంతులైన యోసేపు, మరియమ్మ బాలుడైన యేసయ్యను రక్షించినట్లుగా మనల్ని కూడా ప్రతి ఆపద నుండి తప్పిస్తాడు. విరిగి నలిగిన హృదయం గల వారిని రక్షిస్తాడు. ఒకవేళ దుష్టులైన వారు దేవుని వాక్కు లోబడి తమ పాపల విషయమై పశ్చాత్తాపడితే తప్పకుండా వారిని క్షమించి రక్షిస్తాడు. కీర్తనలో 51వ అధ్యాయం 17వ వచనంలో రాయబడినట్టుగా విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయడు. అలాగే యెషయా గ్రంథం 50వ అధ్యాయం 15 మరియు 16 వచనంలో ప్రభు అంటున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయం గల వారి యొద్దకును దీన మనసు గల వారి యొద్ద నివసించున్నాను. నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. అలాగుండిన యెడల నా మూలంగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు క్షీణించిపోదురు.
మీకు లోకంలో శ్రమలు కలుగును, అయినను భయపడకుడి, నేను లోకంలో జయించున్నానని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు. దేవుని విశ్వాసులకు కష్టాలు లేని సుఖప్రదమైన జీవితం ఉంటుందని bible ఎలాంటి లేనిపోని ఆశలు కల్పించదు. వారు ఈ ప్రపంచంలో బాధలు అనుభవిస్తారని పదే పదే నొక్కి చెబుతూ ఉంది. 20 వచనంలోని ఆయన వాని ఎముకలన్నిటిని కాపాడును, వాటిలో ఒకటైనను విరిగిపోదని ఈ మాట క్రీస్తు మరణంతో నెరవేరిన భవిష్యత్ వాక్యది. యోహాను సువార్త 19 అధ్యాయం 33 నుండి 36 వచనంలో చదవండి. 21 వచనంలో చెడుతనం భక్తిహీనులను సంహరించునని రాశాడు కీర్తనకారుడు. దుర్మార్గులు నీతిమంతులు తృణీకరిస్తారని పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3 నుండి 4 వచనం వ్రాయబడినది. కానీ వారు తమ పాపానికి చేదు మూల్యం చెల్లించుకుంటారు. దీనికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఇస్కరియోతు జీవితమే. అతను 30 వెండి నాణాల కోసం యేసుకు ద్రోహం చేశాడు. కానీ ఎన్ని వాక్యాలు విన్నా, ఎంతగా యేసే బోధించినా యూదా మారలేదు. అతని పాపం అతనిని మరణాన్ని ప్రేరేపించింది. చివరికి ఉరి వేసుకున్నట్లు మత్తయి సువార్త 27వ అధ్యాయం 5వ వచనంలో చూడగలం. నమ్మకం లేని వారు చేసే కీడు తమకే నాశనాన్ని తెచ్చిపెడుతుంది. అంతలో లోపం లేని న్యాయమే సిద్ధిస్తుంది. 22వ వచనంలో ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరును అపరాధులుగా ఎంచబడరని దావీదు అంటున్నాడు. ఇక్కడ మనం రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ఇది ఎంత గొప్ప భాగ్యము! జలప్రలయం వచ్చినప్పుడు నోవాహు తనతో పాటు కుటుంబం రక్షింపడినట్లుగా, సొదొమ గొమొర్రాల అగ్నితో దేవుడు నాశనం చేయాలనుకున్నప్పుడు లోతును రక్షించినట్టుగా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన నిన్ను నన్ను కూడా దేవుడు ఈ లోకం నుండి ప్రత్యేకపరుచుకొని రక్షించుకొని కాపాడుతూ ఉన్నాడు. దేవునికే సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా తండ్రి, నీ దృష్టి నీతిమంతుల మీద ఉంటున్నది ప్రభా. వారు మొరపెట్టినప్పుడు తండ్రి నువ్వు వింటున్నావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నాయన, నీతిమంతులు మొరపెడితే వారి శ్రమలన్నిటి నుంచి విడిపించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీకు ఇష్టమైనది విరిగి నలిగిన హృదయమేనని మాట్లాడావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. అవునైనా ఇదిగో నీతిమంతునికి ఆపదలు రాకుండా ఏమి ఉండవు, కానీ భయపడవలసిన అవసరం లేదు అని ప్రభా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. అవునైనా నీ శరణుజొచ్చిన వాళ్ళు ఎవరును కూడా అపరాధులుగా ఎంచబడ్డారు, ఎందుకంటే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు అని మీరు చెప్పారు. నాయనా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలతో అయితే కొట్టుమిట్టాడుతున్నారో ఆ సమస్యలన్నిటినీ విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, నానావిధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలు, అలాగే అతన్ని మానసికంగా కృంగిపోయినటువంటి వారు, బలహీనంగా ఉన్నటువంటి వారు, ఇలా ఒకటేమిటి నాయన రకరకాల సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు రక్షించమని అడుగుతుంటున్నాం. అంతేకాకుండా ప్రభువా, ఇదిగో కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, ఇదిగో మా దేశమును, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించడం పరలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీ రాజ్య సువార్త అనేక ప్రాంతాలకు విస్తరింపబడులాగున నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రినైనా ఇదిగో దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. సంఘమును, సంఘకాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశమును, మా దేశ పాలకులను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని వారికి మంచి జ్ఞానమును అనుగ్రహించమని అడుగుచున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇదిగో తన యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారిని, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.